హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Sripathi creations Jyothi. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? సో మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది ఒక కామెంట్ అయితే చేయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి సంక్రాంతి రోజు వ్లాగ్ అనమాట. చాలా చిన్న వ్లాగ్. భోగి రోజు వ్లాగు అంతకు ముందు రోజు పెట్టినా కదా, సో అంతకుముందు పెట్టినా కదా. సో ఇది వచ్చేసి సంక్రాంతి వ్లాగ్ అనమాట. సో భోగి రోజు డ్యాన్స్ ప్రోగ్రామ్ దగ్గరికి వెళ్ళి రావడమే లేట్ అయిందనమాట. నైట్ వన్ ఓ క్లాక్ అట్లా అయింది. సో ఇంకా వన్ ఓ క్లాక్కి పడుకుంటే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ సంక్రాంతి రోజు లేవడమే లేట్ అయిందనమాట. కానీ స్పెషల్స్ గీసెల్స్ ఇంకా ఏం లేవన్నమాట మా ఇంట్లో. మామూలుగా వచ్చేసి సంక్రాంతి రోజు అందరు కూడా నాన్ వెజ్ వండుకుంటారు తెలంగాణ సైడు. కానీ ఆ రోజు మండే వచ్చింది కదా, సో ఇంకా మండే వస్తే మేము తినమన్నమాట. మా ఇంట్లో నేను నేను తినను అండ్ మా వాళ్ళు కూడా తినరు. సో అందుకని చెప్పేసి ఇంకా స్పెషల్స్ ఏం లేవు, అందుకనే నిమ్మలంగా ఉన్నాను అనమాట. ఇంకా లేచి ఆ ముగ్గు వేసేసి ఆ తర్వాత ఒక్క రోజు బట్టలు ఉతకపోయినా మా ఇంట్లో ఎన్ని బట్టలు అయితే అంటే అన్ని బట్టలు అయితే అండి. సో అవన్నీ వాషింగ్ మిషన్లో వేసి ఆరేస్తూ ఉన్నాను. సో ఆ రోజు లంచ్లోకి ఏమొండినా అంటే పప్పు, ఆలు కర్రీ, ఆలు ఫ్రై అన్నమాట. సో వాటితో వెజ్తోని మంచిగా వంట చేసి పెట్టినాను. అండ్ మా ఆయనకి ఏదో పని తగిలిందనమాట ఆ రోజు. సో బయటికి వెళ్ళొస్తా అని చెప్పేసి వెళ్ళిన అనమాట. మిర్యాల కూడా వాళ్ళ ఫ్రెండ్కి ఏదో పని ఉందంటే ఇంక ఈయన కూడా వెళ్ళిండు అనమాట. ఇంకా రావడమే లేట్ అయిందనమాట, ఈవినింగ్ టైము అట్లా అయిందనమాట ఆయన వచ్చేసరికి. సో ఏంటంటే ఇంకా మార్నింగ్ పూజ చేయలేదనమాట, లేట్ అయింది. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది, ఎందుకులే ఇంకా సాయంత్రం దీపం పెడదాం. అట్లాగే గుడికి కూడా తిరుపతమ్మ గొప్ప గుడికి కూడా వెళ్దాం అనుకున్నాం. సో అంతకుముందు రోజు ఊర్లోకి దేవుడు వస్తే కొబ్బరికాయ కొడదాం అనుకున్నాం, కానీ సో మా ఇంటి సైడ్ రాలేదనమాట మా గల్లీలోకి. సో ఇంక ఎలాగో రాలేదు కదా, కొబ్బరికాయ కూడా ఉంది కదా, గుడికి వెళ్ళొద్దామని అనుకుంటున్నాం అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా సాయంత్రం దీపాలు ఇంట్లో పెట్టేసి ఇంకా గుడికి వెళ్దామని చెప్పేసి రెడీ అయినాను అనమాట. సో నేను ఎప్పుడైనా ఏ టెంపుల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ ఇంట్లో ఫస్ట్ దీపం పెట్టుకొని పూజ చేసుకున్న తర్వాత, పూజ కంప్లీట్ అయిన తర్వాతనే టెంపుల్కైనా వెళ్తానమాట. సో అట్లా అని చెప్పేసి ఇంకా పూజ కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి టైం సెవెన్ దాకా అవుతుంది. అండ్ మా ఆయన ఎర్లీగా వస్తే ఎర్లీగా పోదాం అనుకున్నాం, కానీ మా ఆయన రావడమే లేట్ అయిందనమాట. ఇంకా వచ్చి తను స్నానం చేసి ఇంక ఈరోజు వెళ్తామో వెళ్ళమోలే అని చెప్పేసి నేను కూడా రెడీ కాకుండా కూర్చున్నాను అనమాట ఆయన వచ్చిన దాకా కూడా. సో ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఇద్దరు రెడీ అయ్యేసరికి చాలా లేట్ అయిందనమాట. సో ఇంక ఇక్కడ టెంపుల్కి కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. సో పండగే కదా, ఇంకా గుడికి భక్తులు వస్తూ ఉంటారు కదా, ఆ గుడి అంత ఎర్లీగా మూసేయర్లే అని చెప్పేసి నేను చిన్నగా అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట, సిద్ధం చేసుకుంటున్నాను. అండ్ మా వారు ఎర్లీగా వస్తే ఎర్లీగానే వెళ్ళేవాళ్ళం, కానీ ఇంకా ఆయన రావడమే లేట్ అయింది కదా. మళ్ళీ మా ఆయన ఏంటంటే నన్నే అంటున్నాను అనమాట, తొందరగాని గుడి మూసేస్తారు, ఎందుకు అంత చదువుతున్నావు, లేట్ చేస్తున్నావు, నువ్వే లేట్ చేస్తున్నావు అని అంటున్నాను అనమాట. నేను మాత్రం మా ఆయనకు రివర్స్ కౌంటర్ ఇచ్చిన అనమాట, నువ్వు రావడమే లేట్ అయింది, మళ్ళీ నన్ను హడావుడి చేస్తున్నావా అని చెప్పేసి మా ఆయన అరిచినాను.
మొత్తానికైతే ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము. కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, అగరబత్తులు, కర్పూరం అన్నీ కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే పూజారి గారు ఉన్నా లేకపోయినా అక్కడ పూజ చేసుకునే విధంగా ఉండాలని చెప్పేసి. సో ఇక్కడ బయలుదేరుతున్నాం. చూసిరా మా ఆయన వేషాలు ఏంటంటే నేను ఫుల్ కోపం మీద ఉన్నా కదా, సో అందుకని చెప్పేసి మా ఆయన కూల్, నన్ను కూల్ చేయడానికి మా ఆయన పడే తాపత్రయం అంతింత కాదనమాట. ఒక సైడ్ నాకు అసలే కోపం వస్తుంది. మా ఆయన ఏంటంటే మూడు సార్లు ఇంట్లో బయటికి తిరిగిండు అనమాట. ఒకసారి పిల్లలతో పిల్లలకి ఏదో చెప్పడానికి, సో ఇంకొకసారి ఏమో కానుకకి డబ్బులు కావాలని చెప్పేసి లోపలికి నేను అంట, ఇంకొకసారి ఏమో సెల్లు మర్చిపోయిపోయింది అనమాట. సో ఇట్లా చేస్తూ ఉంటాడనమాట మా ఆయన. ఇంకా నాకు ఎక్కువ కోపం వచ్చిందనమాట. నాకు ఎక్కువ కోపం వచ్చినప్పుడు మా ఆయన కూల్ చేస్తాడు. సో డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు అనమాట. సో తులసి మొక్క దగ్గర మంచిగా దీపం వెలుగుతూ ఉంది. ఏంటంటే గాలి గాలి వస్తే మళ్ళీ దీపం ఇబ్బంది అయింది, కానీ ఇప్పుడు మంచిగా వెలుగుతుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఇంక చూసిరా మా ఆయన విపరీతంగా డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు అనమాట. ఎందుకంటే నా ఫేస్లో నవ్వు రావాలని చెప్పేసి మా ఆయన వాడే తాపత్రయం అంతింత కాదు. సో ఇట్లానే ఉంటారా చెప్పండి మీ ఇంట్లో కూడా? సో ఏదైనా కోప పడితే మాత్రం ఇంకా మా ఆయన నవ్వేదాకా నవ్విచ్చేదాకా అస్సలు ఊరుకోడు అనమాట. ఇంక ఏదో ఒకటి చేసి నవ్వియాలి, కోపం పోవాలి అన్నట్టు ట్రై చేస్తూ ఉంటాడు అనమాట. సో ఇంక అది సో దెబ్బకి నా కోపం అంతా పోయిందనమాట. మా పిల్లలు కూడా ఒకటే నవ్వుతుండ్రు మా ఆయన డ్యాన్స్ చూసేసి. సో ఇక్కడ ఏంటంటే మొత్తం లైట్లు ఆపిర్రు, ఫస్ట్ ఫ్లోర్లో కూడా లైట్లు లేవన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మా ఆయన ఫోటోలు తీస్తూ ఉన్నాడు అనమాట. వీడియో మంచిగా వస్తుంది అండ్ ఫొటోస్ మంచిగా వస్తున్నాయి, ఆగు ఆగు అని చెప్పేసి ఏ పది ఫోటోలో తీసిండనమాట కిందికి దిగేసరికి. సో ఈ శారీ ఏంటంటే మా ఆయనకు బాగా నచ్చిందంట. ఈ శారీ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి. సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీయో ఏం పడింది. నిజంగా క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉందన్నమాట. Blue colour sari and red colour border వచ్చిందనమాట. నిజంగా హైలైట్ అనమాట. ఒక రెండు మూడు వేల రూపాయల చీరలాగా ఉంది. సో సెవెన్ హండ్రెడ్కి ఎయిట్ హండ్రెడ్కి ఈ శారీ వచ్చిందంటే ఎవ్వరు కూడా నమ్మరు అనమాట. సో అంత బాగుందనమాట. సో ఈ శారీ ఇంకా మా ఆయనకి విపరీతంగా నచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ నాకు బాగుందని చెప్పేసి ఇంకా చాలా ఫోటోలే తీసిందనమాట. సో ఇంకా మొత్తానికైతే టెంపుల్కి బయలుదేరినాం. టెంపుల్ లోపలికి కూడా వచ్చేసినాం అనమాట. సో భక్తులు చాలామంది ఉన్నారు, వస్తా పోతా ఉన్నారు. ఈరోజు నైన్ నైన్ థర్టీ వరకు ఉంటుంది అనుకుంటా టెంపుల్. సో ఇంకా పూజలు చేయించుకునే వాళ్ళు చేయించుకుంటా ఉన్నారనమాట. సో మేము కూడా పూజారి గారితోనే పూజ చేయించుకున్నాం. సో ఇక్కడ ఫస్ట్ ఎదురుగానేమో తిరుపతమ్మ గోపయ్య అనమాట. సో ఈ టెంపుల్ కట్టి ఒక సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా, రీసెంట్గానే కట్టిర్రు. సో అంతకుముందు పాత గుడి ఉండేదన్నమాట. తిరుపతమ్మ గోపయ్య ఉంటారు. ఇప్పుడు నేను దండం పెట్టుకునే దగ్గర తిరుపతమ్మ గోపయ్య అనమాట. సో మధ్యలోనేమో కనకదుర్గమ్మ అమ్మవారు ఉంటుందన్నమాట. సో టెంపుల్ చాలా బాగుంటుందండి, రీసెంట్గా కట్టిందే కదా, చాలా బాగుందన్నమాట. సో ఇక్కడ అమ్మవారిని మంచిగా దండం పెట్టుకొని నమస్కారం చేసుకొని గంట కొట్టేసి ఇంకా పూజారి గారు ఉన్న దగ్గరికి వెళ్ళేసి ఆ క్లిప్పు లాస్ట్లో వచ్చిందండి, కొంచెం అటు ఇటు అయినాయి అనమాట క్లిప్స్, వీడియో క్లిప్స్. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఆ పూజ మొత్తం అయిపోయిన తర్వాత కొద్దిసేపు అట్లా కూర్చోవాలి కదా టెంపుల్లో, కూర్చొని కొంచెం కొబ్బరి చిప్ప ప్రసాదం తీసుకున్నాను అనమాట.
సో ఇంకా ఆ తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళాలి. మా పిల్లలు ఒకసారి ఫోన్ చేద్దామని చెప్పేసి ఫోన్ చేసినాం అనమాట. రైస్ ఆన్ చేయండి అమ్మా అని చెప్పేసి. అండ్ మధ్యాహ్నం వండినటువంటి
పప్పు అండ్ ఆలు ఫ్రై ఉన్నాయన్నమాట. ఇంకా ఈరోజు నాన్ వెజ్ తినం కదా, సో అందుకని చెప్పేసి ఇంకా మధ్యాహ్నం వండిన కర్రీస్ ఉన్నాయి. సో ఈరోజు డిన్నర్ కూడా సింపుల్గానే అయిపోతుందిలే అని చెప్పేసి కొంచెం ప్రశాంతంగా కొద్దిసేపు అయితే టెంపుల్లో అయితే కూర్చున్నాం అనమాట.
సో ఏంటంటే అందరి ఆడవాళ్ళకి ఇట్లానే అనిపిస్తుంది ఆ మనసుకి, నాకైతే ఇట్లా అనిపిస్తుందండి. మా ఆయనలో చిన్న నూలు పోగంత తప్పును కూడా నేను యాక్సెప్ట్ చేయలేను అనమాట. అదొక పెద్ద తప్పులాగానే నాకు భూతద్దంలో చూస్తాను అనమాట నేను. సో నేను అట్లనే ఉంటాను కాబట్టి ఇక మా ఆయన కూడా అట్లనే ఉండాలి, నేను ఎట్లా నాదే క్యారెక్టర్ నువ్వు కూడా అదే క్యారెక్టర్లో ఉండాలని చెప్పేసి నేను అన్నీ మా ఆయన కండిషన్స్ పెడతా ఉంటాను అనమాట. ఏదైనా చెప్పాలి కదండి. సో ఏంటంటే నేను అట్లనే ఉంటానన్నమాట. సో ఇంకా పాపం మా ఆయన మాత్రం ఏంటంటే ఎంత పెద్ద కోపం వచ్చినా కానీ మా ఆయన వెంటనే కూల్ చేస్తాడు నన్ను, అర్థమయ్యేటట్టు అర్థమయ్యే విధంగా చెప్తాడనమాట. సో నాకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి మాత్రం ఎవరి తరం కాదనమాట. ఎందుకంటే నేను ఏ తప్పునైనా కానీ యాక్సెప్ట్ అస్సలు చేయను, ఆ చిన్నది కానీ పెద్దది కానివ్వచ్చు. అండ్ ఎందుకో మా ఆయన విషయంలో మాత్రం ఇంకా మాట తప్పిన తప్పంటే మా ఆయన అంత పెద్ద తప్పులు అస్సలు అస్సలు అంటే అసలే చేయడు అనమాట. సో ఏంటంటే ఇంక ఏమైనా మాట తప్పినా ఏదైనా అయినా మాట తప్పినట్టున్నా ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి కదా, సో ఇంకా వాటిని మాత్రం మా ఆయన చెప్పే విధానంలో నేను కూడా వెంటనే ఐస్ అయిపోతాను అనమాట. సో ఇది. సో ఇంకొక విషయం చెప్పనా, సో మా ఆయన ఏంటంటే రాముడు తర్వాత ఇంకొక మరొక రాముడు అనమాట. సో ఏంటంటే మా ఆయన అట్లాంటి క్యారెక్టర్ కలిగిన వ్యక్తి అనమాట. సో ఏదైనా కానీ వచ్చి ఎవరి మాట విన్నాడో వినలేదో నాకు తెలియదు, కానీ మా హస్బెండ్ మాత్రం ఇంకా నా మాట అంటే ఆయనకి ఏంటంటే ఒక లక్ష్మణ రేఖ లాగానే చూస్తాడనమాట. సో రాముడికి కూడా చెడ్డ పేరు తేయడానికి శూర్పణ లాంటి వాళ్ళు ఇంకెవరో అట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, సో అట్లాంటి వాళ్ళు మా ఆయన జీవితంలో కూడా తొంగి చూడటానికి ట్రై చేసిర్లేండి, అది వేరే విషయం ఇంకా. సో ఇంక ఇక్కడ ఏంటంటే వచ్చేసినాం అనమాట, ఇంటికి వచ్చేసినాం హ్యాపీగా. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ అక్కడ కూడా గోత్రనామాలతో పూజ చేయించుకున్నాం అనమాట. ఇక్కడ క్లిప్పు లాస్ట్లో యాడ్ అయిందనమాట. సో ఇక్కడ గోత్రనామాలతోని పూజారి గారు కూడా పూజ చేసిండు అనమాట మా పేరు మీద నుంచి. సో పిల్లలు ఏంటంటే మేము రామంటే రామంటారండి. సో ఎక్కడికైనా కానీ వచ్చి వాళ్ళకి ఎందుకో మరి ఎక్కువ బయట తిరగడం అంటే అస్సలు ఇష్టం ఉండదు మా పిల్లలకు కూడా నాలాగనే. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.